హనుమకొండ జిల్లా దామెర మండలం రామకృష్ణపూర్ గ్రామం మీదుగా హనుమకొండకు వెళ్లే ప్రధాన రోడ్డులో పొగ మంటలతో వణుకుతున్న వాహనదారులు.
నిన్నటి రోజున కంటాత్మకూరు నుండి రామకృష్ణపూర్ గ్రామం మీదుగా హనుమకొండకు వెళ్తున్న స్కార్పియోకు ఎదురుగా హనుమకొండ నుంచి పరకాలకు వస్తున్న ఆటో ఢీకొన్నాయి. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం పంట పొలాల్లో మొక్కజొన్న, సొప్ప, పత్తి పొరక వంటి వాటికి నిప్పు పెట్టి వెళ్లడంతో ప్రధాన రోడ్డుకు ఆనుకుని ఉన్న చెట్లు, రెడ్డి కేబుల్ వైర్లకు అంటుకున్న మంటలు రోడ్డుకు రావడంతో ఒక్కసారి ఆటో పైకి మంటలు ఎగిసిపడడంతో డ్రైవర్ అదుపు తప్పి స్కార్పియో వాహనాన్ని ఢీకొట్టాడు. ఈ ప్రమాదం వల్ల మూడు కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదానికి కారణం ఎవరు? ప్రధాన రోడ్డులో ఇలాంటి మంటలు పెడుతుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారని వాహనదారులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఆటోలో దెబ్బలు తాకినాయి. ఆటోలో ఒక ఐదు ఆరుగురు ఉన్నారు. ఆటోలో ఒక ఐదు ఆరుగురు ఉన్నారు. ఒక్కటే నిమిషం ఏమున్నది అది ఇట్లా అంటే కథ పెద్ద ఇది ఒక్కటే నిమిషంలో అవుతుంది.
ఓ వాడు మంట మండుతాను పొగ వస్తుందని అటు ఇటు వచ్చినప్పుడు ఈయనకి పొగ రాలేదా?
పోగ రాలేదా?
ఈయన ఎందుకు అటు ఎందుకు పోతాడు?
ఆటో ఎందుకు పోతాడు?
ఎవరు?
ఈ బండి మూవ్ చేసినా కూడా కాకాకు.
ఊర్లోనే ఆ షడాప్ ఎక్కుతామా, అది ఎక్కడ ముందు ఇక్కడ నుంచి అక్కడ దాకా.